ఈ సాధబైన సంబంధించి ఏదైతే కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులకు మాత్రమే వర్తిస్తుందని చెప్పి చెప్పినట్టు గైడ్ లైన్స్లో ఉంది కదా సో కొంత ప్లేసెస్ కొన్ని అప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉండి ఇప్పుడు అర్బన్లో మారి అట్లాంటి అవకాశాలు ఉంటాయి కదా సార్ మరి అట్లాంటప్పుడు సమస్య కదా వీళ్ళకి ఇప్పుడు రాదు అంటే ఇది స్పష్టంగా చెప్తుంది ఏంటంటే గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమి మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో అన్ని భూములు కూడా కాదు గ్రామీణ ప్రాంతంలో ఇళ్ళ స్థలంగా ఉన్నా ఇది వర్తించదు పట్టణాలలో వ్యవసాయ భూమి ఇది వర్తించదు గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమి అవి ఉండాలి నియమం ఇట్లనే కొన్ని అప్పుడు గ్రామీణ అవి ఉంటాయి తర్వాత పట్టణాల పరిధికి వచ్చినాయి ఇప్పుడు వరంగల్ కాకితీ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోకో ఇక్కడ హెచ్ఎండిఏ పరిధిలోకో కొన్ని మున్సిపాలిటీ పరిధిలోకి వచ్చినప్పుడు కొన్ని కొన్ని వాటిని రెండు వేల పదహారులో ఎగ్జామ్ చేస్తూ అప్పుడు ప్రభుత్వం జీవో జారీ చేసింది సాదాబైనామా విషయానికి వచ్చినట్లయితే అవి మున్సిపాలిటీ లేదా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నా సరే పలానా పలానా ప్రాంతాలు ఇది ఎగ్జామిషన్ అని ఒక లిస్ట్ ఇచ్చింది అలాగే ఇప్పుడు ఒకసారి ప్రభుత్వం రివ్యూ చేసుకోవచ్చు ఇక్కడ జెన్యున్గా ఉండి ఇంకా నిజంగా వ్యవసాయం జరుగుతూ ఉండి అవి ఒకప్పుడు గ్రామాలే ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్తగా మున్సిపాలిటీ పరిధిలో పరిధిలోకో లేదా మండల్ హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ క్వార్టర్ పరిధి వచ్చిన వాటిని కూడా ఎగ్జామ్ జస్ట్ చేయాలి అందుకే అంటున్నా ఈ ప్రక్రియ ఏంటంటే ఎప్పటికప్పుడు వాళ్ళు వచ్చిన అనుమానాలని అప్పుడు వచ్చిన లీగల్ ఇబ్బందులని అధిగమించుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలి ఈ విషయంలో కూడా గవర్నమెంట్ ఒక క్లారిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది సార్ థ్యాంక్ యూ థ్యాంక్ సో మచ్ సార్ ఈ సాదాబైనామాల క్రమబద్ధీకరణ కొన్ని లక్షల రైతుల కుటుంబాల్ని ప్రభావితం చేస్తుంది మరి ఈ నేపథ్యంలో ఇట్లాంటి క్రమంలో ఈసారి ఈ తీర్పు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు ఇది వాటి నిలతల్లి కార్యక్రమం నమస్తే